ఇప్పటి వరకు ఒక లెక్క, హౌస్లో ఎంటర్టైన్మెంట్ మరో లెక్క అంటూ బిగ్ బాస్ అయితే ట్రూత్ ఆర్ డేర్ అంటే హౌస్ మేట్స్కి ఒక టాస్క్ ఇచ్చేశాడు. ఇక ఈ టాస్క్లో భాగంగా Nikhil వరుస వచ్చేటప్పటికి Nikhil అమ్మాయిలా రెడీ అయ్యి డ్యాన్స్ వెయ్యాల్సిందే అంటూ మొత్తానికి పంతం పట్టేశారు. ఇక Nikhil కూడా ఏమాత్రం ఆగకుండా సరే ఎంటర్టైన్మెంట్కి కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యి Nikhil అంటూ తను అమ్మాయిలా రెడీ అయిపోతూ ఉన్నాడు. మరోవైపు ఆదిత్య కూడా అమ్మాయిల లిప్స్టిక్ రాసుకొని అయితే గెంతేస్తూ ఉన్నాడు. ఇక్కడ Nikhilకి మాత్రం హౌస్ మేట్స్ బాగా ఘోరం చేసేస్తారు. Nikhil నువ్వు మాటలతోనే కాదు చేష్టల్లో చూపించాలి అంటూ చీరను కూడా కట్టించేశారు. ఇక Nikhil కూడా అంతే యాక్టివ్గా చీరలో అయితే అదరగొట్టేశాడు. తన హిలీరియస్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్కి ఈ టాస్క్లో అయితే Nikhilే విన్నర్గా అయితే ప్రకటించేశారు హౌస్ మేట్స్ అంతా. Nikhil చేసిన స్టెప్స్కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే కదా. హౌస్లో ఎన్ని చేష్టలు చేసినా Nikhil ఇలాంటి పర్ఫార్మెన్స్ చేస్తే తనని విన్నర్ చేసే అవకాశం ఏమాత్రం ఆడియన్స్ వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం విష్ణుప్రియకి ముందుగా మణికంఠ, మణికంఠకి ముందుగా Nikhil winning పొజిషన్లో పరిగెడుతూ ఉన్నాడు.